అందరికీ నమస్తే అండి, welcome to S M R property. Present నేను Rajahmundry నేషనల్ హైవేలో బెస్ట్ ప్రైస్ ఉంటుంది కదండి, బెస్ట్ ప్రైస్ బ్యాక్ సైడ్ ఎగ్జాక్ట్గా నేషనల్ హైవే నుంచి నాలుగు కిలోమీటర్ల దూరం ఉన్న Pidimgoyyi విలేజ్లో ఉన్నానండి. మనకి Pidimgoyyi విలేజ్లో కొత్తగా కట్టిన డూప్లెక్స్ హౌస్ ఒకటి మనకి సేల్కి వచ్చిందండి. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదే హౌస్ అండి. Brand new house, north east corner ప్లాట్లో కట్టారండి. రెండు వందల డెబ్బై గజాల్లో కట్టిన డూప్లెక్స్ హౌస్. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. కంప్లీట్గా అన్ని వర్క్స్ చేసేసారు, కబోర్డ్ వర్క్స్ సహా టోటల్గా అన్ని వర్క్స్ అయిపోయానండి. రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది. ఇది రెండు వందల డెబ్బై గజాల్లో కట్టారండి duplex house. North east corner ప్లాట్లో ఉంది. ఎస్ఎఫ్టీ వచ్చి రెండు వేల ఆరు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. ప్రైస్ వచ్చి ఒక కోటి నలభై లక్షలు చెప్తున్నారండి. వన్ క్రోర్ ఫార్టీ ల్యాక్స్ చెప్తున్నారు. మీరు చూస్తున్న ఈ రోడ్ వచ్చి మనకి సేల్కి వచ్చిన హౌస్కి నార్త్ వైపు ఉన్న రోడ్ అండి. మీ చుట్టూ చూడొచ్చండి, ఇదంతా కూడా Pidimgoyyi విలేజ్. ఇది ఈ రోడ్డు ఇలా Pidimgoyyi విలేజ్లోకి వెళ్ళిపోతుందండి. రఘునాథపురం వైపుకి వెళ్తుంది ఈ రోడ్డు. మీకు ఇటువైపు ఇంకొక రోడ్డు ఉంటుంది, ఇది వచ్చి ఈస్ట్ వైపు ఉన్న రోడ్డు. మీకు కనిపిస్తుంది కదండి, ఇది వచ్చి ఈస్ట్ వైపు ఉన్న రోడ్డు అండి. నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాట్లో కట్టారండి. రెండు వందల డెబ్బై గజాల్లో కట్టారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి హౌస్ అయితే. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. హౌస్ లోపల తీసుకెళ్ళి చూపిస్తాను. నేను హౌస్ లోపలికి వెళ్తానండి. ప్రజెంట్ నేను నార్త్ వైపు రోడ్ నుంచి వెళ్తున్నాను. నార్త్ వైపు కార్ గేట్ వెళ్ళడానికి ఇచ్చారండి, పెద్ద గేట్ ఇచ్చారు. ఈస్ట్ వైపు వచ్చి చిన్న గేట్ ఇచ్చారండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కట్టారు ఈ హౌస్ అంతా కూడా. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా అండి, పోర్టికో ఏరియా ఇది. చాలా స్పేషియస్ కార్ పార్కింగ్ ఉందండి. ఇక్కడ ఈశాన్యంలో మీరు బోర్ కూడా చూడొచ్చు అండి. ఇక్కడ కనిపిస్తుంది ఇది బోర్. ఇది ఈస్ట్ వైపు డోర్కి ఎదురుగా చిన్న గేట్ పెట్టారు. మీకు ఇటువైపు కనిపిస్తుందండి, అది వచ్చి నార్త్ వైపు ఎంట్రన్స్ అండి. నార్త్ వైపు డోరు. మీకు నార్త్ వైపు ఈస్ట్ వైపు కూడా సింహద్వారాలు చాలా గ్రాండ్ లుక్తో ఇచ్చారండి. మీరు చూడొచ్చు, కంప్లీట్ టేకుడ్ ఇచ్చేసారు. చాలా గ్రాండ్ లుక్తో ఉందండి. హెవీ వర్క్ చేయించారు. మీకు ఇక్కడ ఆగ్నేయంలో కూడా చూడొచ్చండి. కంప్లీట్ గార్డెన్ కోసం ఓపెన్ ప్లేస్ వదిలేశారు, టైల్స్ వేయకుండాను. గార్డెనింగ్ చేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి హౌస్. నెక్స్ట్ హౌస్ లోపలికి వెళ్ళి చూద్దామండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి, ఈస్ట్ వైపు ఉన్న ఎంట్రన్స్. ఇక్కడ రైట్ సైడ్ మీకు షూ ర్యాక్ ఇచ్చారు, షూ స్టాండ్ ఇచ్చారు. రెడీ టు ఆక్యుపై పొజిషన్లో ఉందండి. ప్రజెంట్ మీరు చూస్తున్న లివింగ్ హాల్ అండి. లివింగ్ హాల్ సీలింగ్ చూడొచ్చు, కంప్లీట్ పియానో మోడల్లో ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్ సీలింగ్ వర్క్ చేయించారు. ఇది నార్త్ వైపు ఉన్న డోర్. ఇది ఇది లివింగ్ హాల్ అండి. చాలా స్పేషియస్ లివింగ్ హాల్ ఉంది, మీరు చూడొచ్చు. ఇక్కడ టీవీ యూనిట్ కూడా కబోర్డ్ వర్క్ చేయించేశారు. ఇంటీరియర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా చేయించారండి. ఇక్కడ పార్టీషన్ కూడా చూడొచ్చండి, చాలా బ్యూటిఫుల్ పార్టీషన్ వర్క్ చేయించారు.
నెక్స్ట్ మీరు చూస్తుంది ఇది open kitchen cum dining area అండి. చాలా స్పేషియస్ కిచెన్ ఉంది, అట్లాగే స్పేషియస్ డైనింగ్ ఏరియా ఉందండి. ఇది డైనింగ్ ఏరియా. ఇది ఇక్కడే ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు, మీరు చూడొచ్చు. కంప్లీట్ బ్రాండెడ్ మెటీరియల్ యూజ్ చేశారండి హౌస్ కన్స్ట్రక్షన్ అంతా కూడాను. జాగ్వార్ యూజ్ చేశారు. ట్యాప్స్, ప్లంబింగ్ వేర్ అంతా కూడా జాగ్వార్ అండి. అట్లాగే కమోడ్స్ కూడా జాగ్వారే. ఎలక్ట్రికల్ ఐటమ్ ఏమో గోల్డ్ మెడల్ యూజ్ చేశారు. ప్రతి చోట కూడా కబోర్డ్ వర్క్ చేయించారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. క్రింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ ఇచ్చారండి. గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న బెడ్రూమ్ చూస్తున్నారు మీరు. ఇక్కడ కూడా చాలా బ్యూటిఫుల్ సీలింగ్ వర్క్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న బెడ్రూమ్కి మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వలేదండి, బయట కామన్ బాత్రూమ్ ఇచ్చారు. అంటే ఇది పేరెంట్స్ కోసం అని చెప్పని చేశారండి ఇది. దానికోసం అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వకుండా బయట చేసుకున్నారు. ఈ హౌస్ ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ దగ్గరుండి కట్టించుకున్నారండి. అయితే ఆయనకి అమెరికా ఆపర్చునిటీ రావడంలో ఆయన వెళ్ళిపోతున్నారు. అమెరికా వెళ్ళిపోవడంలో ఇది మనకు సేల్ చేసేస్తున్నారు. బ్రాండ్ న్యూ హౌస్ అండి. నెక్స్ట్ కిచెన్ చూస్తున్నారు. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. చాలా స్పేషియస్ కిచెన్ ఏరియా ఉంది. కంప్లీట్ ప్యాక్డ్ అండి. ఫుల్లీ మోడ్యులర్ కిచెన్ వర్క్ చేయించారు. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్తో చేయించారు, చూడొచ్చండి. చాలా స్పేషియస్ కిచెన్ ఉంది. ఈ ఓనర్ ఆయన ఉందామని దగ్గరుండి చేయించుకున్నారండి అన్నీ కూడా. కాకపోతే అమెరికా ఆపర్చునిటీ రావడంలో ఆయన వెళ్ళిపోవడంలో సేల్ చేసేస్తున్నారు. ఇది ఇక్కడ రైట్ సైడ్ డోర్ కనిపిస్తుంది, ఇది వచ్చి కామన్ బాత్రూము. ఇది వచ్చి యూటిలిటీ ఏరియా అండి, వాష్ ఏరియా. ఇది వాస్తు ప్రకారం నాలుగు వైపులా సందులు ఇచ్చారు. ఇది బయట ఉన్న కామన్ బాత్రూమ్ అండి. ఇది కూడా వెస్ట్రన్ కమ్మోడ్తో ఉంటుంది. కంప్లీట్ జాగ్వార్ అండి, మీరు చూడొచ్చు. ఇది సౌత్ వైపు ఉన్న సందు అండి. వాస్తు ప్రకారం నాలుగు వైపులా ఇంటికి నాలుగు వైపులా ఓపెన్ ప్లేస్ ఇచ్చారు, సందులు ఇచ్చారు. అది ఆగ్నేయం వైపు. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ ఇంటీరియర్స్ చేయించారు. ఇది డైనింగ్ ఏరియా దగ్గర వాష్ బేసిన్ మీరు చూడొచ్చండి. ఇది కూడా జాగ్వారే. ఇప్పటివరకు గ్రౌండ్ ఫ్లోర్ చూసారు కదండి. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్ళి చూపిస్తాను. ఫస్ట్ ఫ్లోర్లో రెండు బెడ్రూమ్స్ ఉంటాయి. ఒక living hall, family living hall ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో రెండు బెడ్రూమ్స్కి కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి. క్రింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న బాత్రూమ్ బెడ్రూమ్ మాత్రం అటాచ్డ్ బాత్రూమ్ లేదండి, కామన్ బాత్రూమే ఉంది. మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఇది ఫ్యామిలీ లివింగ్ హాల్. ఇది చాలా స్పేషియస్ లివింగ్ హాల్ ఉంది. సీలింగ్ వర్క్ కూడా చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ కూడా టీవీ యూనిట్కి ఒక కబోర్డ్ వర్క్ చేయించారు, మీరు చూడొచ్చు.
మీరు చూడొచ్చండి, ఇక్కడ స్టైర్ కేస్కి కూడా ఇక్కడ గ్లాస్ వర్క్ ఇచ్చారు, వెంటిలేషన్ కోసం, లైటింగ్ కోసం అని. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా స్పేషియస్ మాస్టర్ బెడ్రూమ్ ఉంది. కంప్లీట్ అన్ని వర్క్స్ అయిపోయానండి. Ready to occupy position. Cupboard work కూడా చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ కబోర్డ్ వర్క్ ఉంది. ఇది డైనింగ్ ఏరియా అండి, సారీ డ్రెస్సింగ్ ఏరియా అండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇది ఇది కూడా జాగ్వారేనండి. మళ్ళీ చెప్తున్నానండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న రెండు బెడ్రూమ్స్కి కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి. క్రింద గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న బెడ్రూమ్ మాత్రం అటాచ్డ్ బాత్రూమ్ లేదండి, కామన్ బాత్రూమ్ ఉంది బయట. నెక్స్ట్ సెకండ్ బెడ్రూమ్ చూద్దామండి. పైన ఉన్న సెకండ్ బెడ్రూమ్ టోటల్గా మూడు బెడ్రూమ్స్ ఉంటాయండి ఈ హౌస్కి. ఇక్కడ డోర్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చి ఇక్కడ ఉన్న ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇది. మీరు చూడొచ్చు, ఇక్కడ నార్త్ వైపు ఈస్ట్ వైపు కూడా ఫ్రెంచ్ డోర్స్ ఇచ్చారండి. ఈస్ట్ వైపు ఉన్నది స్లైడ్ డోర్ ఇచ్చారు. ఇదేమో ఓపెనబుల్ డోర్స్ ఇచ్చారు నార్త్ వైపు. ఇదంతా కూడా సిట్అవుట్ ఏరియా అండి, చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్ సిట్అవుట్ ఏరియా ఉంది. ఇక్కడ గ్రానైట్ వర్క్తో బల్లలు కూడా చేయించారు, చూడొచ్చు. ఇక్కడ ఐరన్ స్టైర్ కేస్ ఇచ్చారండి పైకి వెళ్ళడానికి. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. వీడియోలో కంటే మీరు డైరెక్ట్గా వచ్చినప్పుడు చూస్తే మీకు ఇంకా బాగుంటుంది. చాలా బ్యూటిఫుల్ హౌస్ ఇది. బ్యూటిఫుల్ సిట్అవుట్ ఏరియా ఉందండి ఇదంతా కూడాను. వీడియో ఎండ్ చేసే ముందు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ చెప్తానండి. ఇది Pidimgoyyi విలేజ్లో ఉందండి. ఫ్యూచర్ కిడ్స్ స్కూల్కి దగ్గరలో ఉంటుంది. ఎగ్జాక్ట్గా నేషనల్ హైవే బెస్ట్ ప్రైస్ పక్క నుంచి ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ రెండు వందల డెబ్బై గజాల్లో కట్టిన హౌస్ అండి. ఎస్ఎఫ్టీ వచ్చి రెండు వేల ఆరు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. ప్రైస్ వచ్చి ఒక కోటి నలభై లక్షలు చెప్తున్నారండి. వన్ క్రోర్ ఫార్టీ ల్యాక్స్ చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియేషన్ ఉందన్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న మా నెంబర్ కాల్ చేయండి. ఈ విల్లా చూపిస్తాము, ఈ హౌస్ ఓనర్ గారితో మాట్లాడిస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much అండి.